హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు yummy yummy chicken మంచూరియా చూపిస్తానండి. సూపర్ టేస్టీ, చాలా ఈజీ కూడా. ఇప్పుడు మనం చికెన్ మంచూరియా ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మనం ఈ చికెన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని నీట్గా క్లీన్ చేసుకోవాలి. బోన్లెస్ చికెనే తీసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి నీట్గా క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు ఇందులో మనం కొన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకుందాం. ఇందులో మీ రుచికి సరిపడా సాల్టు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక పెద్ద టేబుల్ స్పూను. ఇది పావు కిలో చికెన్ అండి. పావు కిలోకి నేను ఇలాగ వేస్తున్నాను. అలాగే ఒక టేబుల్ స్పూను గరం మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, ఒక 2 టేబుల్ స్పూన్లు పెరుగు, ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను బియ్యపిండి, ఒక స్పూను మైదా పిండి, ఒక స్పూను కార్న్ఫ్లోరు. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. అస్సలు వాటర్ వేయకూడదు. ఇందులోనే ఒక అరచెక్క నిమ్మరసం, వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక 4 అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మనకి ఫ్రిడ్జ్లో పెట్టడం వల్ల చికెన్ పీసు సాఫ్ట్గా బాగుంటుంది. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
ఇప్పుడు ఇది 4 గంటల తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసామండి. ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. వెంటనే డీప్ ఫ్రై చేస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది. తీసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మనం స్టవ్ మీద కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో మనం కలిపి పెట్టుకున్న చికెన్ పీసెస్ వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే మనం చికెన్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. హైలో పెడితే పైన కలర్ వస్తుంది కానీ లోపల కుక్ అవ్వదు. మీడియం ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి, మనకి చికెను డీప్ ఫ్రై అయింది. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో తీసుకొని ఈ ఆయిల్ అంతా తీసేసి కళాయిలో కొంచెం ఆయిల్ ఉంచుకోవాలి. ఇదిగోండి, మనకి మంచి కలర్ వచ్చినాయి. ఇలా మంచి కలర్ వచ్చే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అదే కళాయిలో కొంచెం ఆయిల్ ఉంచి అందులో మనం కట్ చేసిన చిన్న వెల్లుల్లి, ఒక 4-5 వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కొంచెం వేసుకోవాలి. 1 టీ స్పూన్ ఉల్లిపాయలు, 1 టీ స్పూన్ పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసి అవి ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టేబుల్ స్పూను టమాటా సాస్ వేసుకోవాలి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని వాటర్లో కలుపుకొని వేసుకోవాలి. వాటరు వెంటనే దగ్గరికి అయిపోతాయండి, గట్టిగా అయిపోద్ది. అందుకని మనం వేసిన వెంటనే ఒక్కసారి అలా కలబెట్టి మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ పీసెస్ని వేసుకోవాలి. వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. అంతేనండి, chicken Manchuria yummy yummy chicken Manchuria ready అయిపోయింది. మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని చూసేద్దాం.
చూసారు కదండి, చికెన్ మంచూరియా తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.